ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. పూర్వం రోజుల్లో కాస్త పల్లెటూళ్ళల్లోనే పొలాల గట్ల మీదే జనాలు నివసించేటప్పుడు పాలు, పాల పదార్థాలు, పాల ఉత్పత్తుల మీద ఆధారపడి ప్రధానంగా జీవించేవారు. కానీ ఈ రోజుల్లో చాలామంది పాల పదార్థాలు, పాల ఉత్పత్తుల్ని ఎంత తగ్గించి వాడితే అంత ఆరోగ్యానికి మంచిదని చెప్పవలసి వస్తుంది. మరి ఆ రోజుల్లో నష్టం తక్కువ ఉన్నా పాల ఉత్పత్తుల వల్ల ఈ రోజుల్లో నష్టం ఎందుకు ఎక్కువ అవుతున్నది అంటే, మనం వాడే పాల పదార్థాలు అంటే పాలు, వెన్న, నెయ్యి, పన్నీరు, కాస్త మేగడ ఇలాంటివన్నీ కూడా, వీటితో చేసిన బటర్ కానీ చీజు కానీ ఇట్లాంటివన్నీ కూడా పూర్వం రోజుల్లో బాగా వాడిన వాళ్ళకి కొలెస్ట్రాల్ కానీ, ఊబకాయం కానీ, గుండె జబ్బులు కానీ, కాస్త ఫ్యాటీ లివర్ సమస్యలు కానీ ఇలాంటివి చాలా తక్కువ వచ్చాయి. కానీ ఈ రోజుల్లో మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ని ఎంత తగ్గిస్తే అంత మంచిదని చాలామంది చెప్పటం ఈ మధ్య బాగా జరుగుతున్నది. మరి ఆ రోజుల్లో నష్టం ఎందుకు లేదు, ఈ రోజుల్లో నష్టం ఎందుకు ఎక్కువ ఉంటున్నది అంటే ఒక్క ముఖ్యమైన కారణాన్ని మీ దృష్టికి తీసుకొస్తా. ఇది ఫస్ట్ యథార్థమైన సత్యం. పూర్వం రోజుల్లో నెయ్యి రోజు అందరికీ వేసుకోవటానికి కుదిరేది కాదు. పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, శుభకార్యాలప్పుడు నెయ్యి వేసేవారు కాదండి, పోసేవారు. ఇక రోజు అయితే డబ్బులున్నవారు జమీందారులు ప్రతినిత్యం పప్పులో నెయ్యి పోసుకునే తినేవారు. అంతంత నెయ్యి త్రాగిన పాలు గ్లాసులు, అర లీటర్ పాలు అట్ట గ్లాసులు గ్లాసులు పెద్ద గ్లాసులు తాగేసేవారు. పెరుగు కానీ మజ్జిగ కానీ బాగా పోసుకునేవారు. జున్ను తింటే ఇంతంత, వెన్నపూస కూడా ఆవిరి కుడుములో కానీ, కారపొడుల్లో కానీ, కాస్త టిఫిన్స్లో కానీ, దిబ్బరొట్టుల్లో కానీ వెన్నపూస నంచుకుని ఇంతంత వెన్నపూస తినేసేసేవారు. వీళ్ళందరినీ ఇలాంటి కొవ్వున్న ఆహారాలు, ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు తిన్నప్పటికీ రక్షించింది ఒక్కటి, అదే దంపుడు ధాన్యాలు, సజ్జలు, రాగులు, జొన్నలు, ఊదలు, అరికలు, సామలు, అట్లా కొర్రలు, లేకపోతే దంపుడు బియ్యం, ఇలాంటి ఏవైనా సరే పాలిష్ పట్టకుండా ముడి ధాన్యాలు అన్నం వండుకున్నారు వాళ్ళు. పూర్వం రోజుల్లో అంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు వెనక్కి వెళితే మూడు పూట్ల అన్నం తినటానికి తప్ప సామాన్యమైన వారికి ఇంకేమీ దొరికేవి కాదు. పొద్దునన్నం, మధ్యాహ్నం అన్నం, సాయంకాలం అన్నం. కూర ఏదైనా ఉంటే ఒక పూట ఉండేది, లేకపోతే పచ్చడితోనో గింజన్నం మజ్జిగ అన్నంతోనో తినేసేవారు. అంటే తిన్నప్పుడు నెయ్యి, పెరుగు, పాలు ఇలా మేగడ, వెన్నపూస ఇట్లాంటివి బాగా వాడినప్పటికీ ఈ ధాన్యాలు ఎట్లా రక్షించినాయి అంటే, ఈ ధాన్యాలన్నింటిలో కూడా పాలిష్ పట్టకుండా ముడి ధాన్యాలు వాడినందువల్ల ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. పది శాతము, ఎనిమిది శాతము, పన్నెండు శాతము, అట్లా పద్నాలుగు శాతం దాకా కొన్ని వాటిలో ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ అనేది బాగా హెల్ప్ చేసింది. రెండోది, ఈ ఆహారాలన్నింటిలో ముడి ధాన్యాల వల్ల ప్రోటీన్ ఎక్కువ ఉంది. ప్లస్ ఈ ఆహారాల్లో సహజంగా కొవ్వులు ఎక్కువ ఉన్నాయి. ఇట్లాంటివన్నీ కాంబినేషన్తో అన్నం తినేసేవారు. అంటే ధాన్యాలు అన్నం వండుకుంటే ఇట్లా ఇవన్నీ వెళ్ళిపోతాయి.
ఎప్పుడైతే ఈ అన్నంతో పాటు నెయ్యి వేసుకున్నా, ఈ అన్నంతో పాటు వెన్నపూస తీసుకున్నా, ఈ అన్నంతో పాటు కాస్త పన్నీరు తిన్నా, వీళ్ళందరికీ ఈ అన్నంతో పాటు తినే అలవాటే కదా ఇవన్నీ. అందుకని ఈ అన్నములో ఉండే ఫైబర్, ప్రోటీన్, ఇందులో ఉండే కొలెస్ట్రాల్ని, ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ని కానీ, ఇందులో ఉండే కొవ్వుల్ని కానీ మొత్తం బ్లడ్లోకి వెళ్లకుండా నిరోధించడానికి, ప్రేగుల్లో కంట్రోల్ చేయడానికి ఫైబర్ బాగా ఉపయోగపడింది. పైగా పూర్వం రోజుల్లో అన్నం అంటే మనలాగా తినేవారండి. మనం ఒక గ్లాసుడు బియ్యం తింటాం అంటే నూట యాభై గ్రాములు తింటాం. వాళ్ళు ఒక్క పూట ఒక ట్రిప్కి రెండున్నర గ్లాసులు మూడు గ్లాసులు బియ్యం అన్నం తినేవారండి ఎక్కువ మంది. యావరేజ్ నేను చెప్పింది. ఇంకొంతమంది పూటకి అర కేజీ బియ్యం తినేవారండి, అంత తినేసేవారు. యావరేజ్న రెండున్నర మూడు గ్లాసులు బియ్యం అంటే దగ్గర దగ్గర నాలుగు వందల గ్రాములు కేజీ బియ్యం రోజు మొత్తం మీద తింటారు కదండి యావరేజ్ చాలామంది. పూర్వం రోజుల్లో నూటికి తొంభై శాతం మంది కేజీ బియ్యం ఒక రోజు తినేసేవారు. అంటే సగటున మూడు వందల యాభై గ్రాములు ఒక ట్రిప్కి వెళుతున్నాయి. మూడు వందల యాభై గ్రాములు ఏదన్నా కొర్రలు తిన్నాం అనుకోండి, కొర్రల్లో పది పర్సెంట్ ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ పన్నెండు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, పన్నెండు గ్రాములు వంద గ్రాముల కొర్రల్లో. మరి మూడు వందల యాభై గ్రాములు అంటే దగ్గర దగ్గర చూడండి ఇక్కడే ముప్పై ఐదు గ్రాములు నలభై గ్రాములు పీచులు వెళ్ళిపోయినాయి వాళ్ళకి. ఒక అన్నం తిన్నప్పుడు సద్దన్నంలోనే, లేకపోతే మధ్యాహ్నం అన్నం తింటే ముప్పై ఐదు గ్రాములు నలభై గ్రాములు పీచులు వెళ్ళినాయి. మరి ఇందులో పది గ్రాముల ప్రోటీన్ ఉన్న ముప్పై ఐదు గ్రాముల ప్రోటీన్ ఒక ట్రిప్కి వెళ్ళిపోయింది. మరి ఆ రోజులు అరవై కేజీలు బరువు ఉండేవారు, కేజీకి ఒక గ్రాము చొప్పున ప్రోటీన్ కావాలి. అరవై గ్రాములు యాభై గ్రాములు ప్రోటీన్ వాళ్ళకి చాలు. అసలు రెండు పూట్ల అన్నం తిన్నందుకే ప్రోటీన్ వెళ్ళిపోయింది, రెండు పూట్ల అన్నం తిన్నందుకే బాడీకి కావాల్సిన ఫ్యాట్ ఒక పూట దాంట్లోనే వెళ్ళిపోయింది, ఫైబర్ ఇవన్నీ కూడా. అందుకని ఫైబర్తో ప్రోటీన్తో కలిసి కొవ్వులు ఉన్నప్పుడు నష్టం కలిగించవు ఎక్కువ. అందుకని మనం తిన్న ఆహారాల్లో ఉండే పిండి పదార్థాలు కానీ కొవ్వు పదార్థాలు కానీ ఇవన్నీ బ్లడ్లోకి చేరకుండా ఈ పీచు పదార్థాలు పట్టేస్తాయి. ప్రోటీన్ ఉండటం వల్ల స్లోగా డైజెషన్ అవుతాయి. ఆహారాలు పా పాలిష్ పట్టకుండా తిన్నందువల్ల కొవ్వులు ఉన్నాయి, కొవ్వులు కూడా స్లోగా డైజెషన్ చేస్తాయి. అందుకని డైజెషన్ స్లో ప్రాసెస్లో జరిగితే బ్లడ్లో షుగర్ లెవెల్స్ స్పీడ్గా పెరగవు, కొవ్వు కొలెస్ట్రాల్ కూడా బ్లడ్లోకి స్పీడ్గా వెళ్ళదు. ఈ ఫైబర్ పట్టుకుని దొడ్లోకి లాక్కొచ్చేస్తుంది. పాలిష్ పట్టకుండా తినటం వల్ల, నైట్ ఎర్లీగా తిని తెల్లవార్లు గ్యాప్ ఇవ్వటం వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉండి వీళ్ళకి ఈ ఆహారంలో క్యాలరీ కౌంట్ను కూడా రెండు వందలని వందగా మార్చేసి కూడా అందించేస్తాయి. అందుకని వాళ్ళు అంత తిన్నా బరువు పెరగకుండా గుడ్ బ్యాక్టీరియాలు హెల్ప్ చేయటం, ఇవన్నీ వాళ్ళకి కారణం. మరి ఈ రోజుల్లో మనకెందుకు నష్టం జరుగుతున్నదంటే అలాంటి ఆహారాల బదులు మనం అన్ని పాలిష్ పట్టిని తింటున్నాం. తెల్లటి రవ్వ, తెల్లటి బియ్యపిండి, తెల్లటి మైదా పిండి, తెల్లటి బియ్యం, వైట్ షుగర్ ఇట్లాంటివి ఎక్కువ వాడుతున్నాం. అందుకని ఈ బెనిఫిట్స్ అన్నీ సున్నా. అందుకని డైరెక్ట్గా ఇవన్నీ బ్లడ్లోకి వెళ్ళిపోతాయి తీసుకునే తీసుకున్నట్టు. రెండోది వాళ్ళని రక్షించింది శారీరక శ్రమ. పొద్దు నుంచి సాయంకాలం తర్వాత నడు వంచింది వంచినట్టే ఉండేది, అంత పని చేసేవారు. కింద కూర్చోవడం, లేవటం, బరువులు మొయ్యటం, పుల్లలు కొట్టడం, నీళ్లు మొయ్యటం, పార పని చేయటం, అన్ని ఆడా మగ భేదం లేకుండా అందరూ చేసేవారు. ఆ శ్రమ, అలాంటి ఆహారం రెండు వాళ్ళకి పాల ఉత్పత్తులు, పాల పదార్థాలు నష్టం కలిగించకుండా రక్షించాయి. మరి ఈ రోజుల్లో మనం శ్రమ చేయట్లేదు, అన్నీ రిఫైన్డ్ తింటున్నాం, పాలిష్ పట్టి తింటున్నాం. కాబట్టి ఈ రోజుల్లో పాల పదార్థాల వల్ల కొలెస్ట్రాల్, కొవ్వు సమస్యలు మరి ఎక్కువ అవటానికి కారణం కూడా ఉంది. కాబట్టి ఎంత తగ్గించి వాడుకుంటే ఈ పాల ఉత్పత్తులు ఈ రోజుల్లో అంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.